ఆగస్టు పద్నాలుగో తారీఖున మనము చిత్తూరు టౌన్లో ఈ walkathon first cyber crime awareness గురించి, రెండవది drugs అవేర్నెస్ గురించి అందరికీ తెలియాలని యువతని ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. రీసెంట్గానే మనకి డేటా మీర్ ఏ యాప్ అనే పేరుతో కర్ణాటక అండ్ ఆంధ్రాలో ఎస్పెషల్లీ పలమనేరు ఏరియాలో సుమారుగా ఒక నాలుగు వందల డెబ్బై మంది కూడా మన దగ్గరికి వచ్చేసి వాళ్ళు ఆరు కోట్ల పైన మోసపోవడం జరిగిందని చెప్పారు. అలానే ఫెడెక్స్ స్కామ్ పేరుతో, ఓటీపీ షేర్ చేసే పేరుతో, నెక్స్ట్ డెబిట్ కార్డ్స్ స్వాప్ చేసే పేరుతో ఇలా పలు రకాలుగా మోసపోవడం జరుగుతుంది. ప్రధాన కారణం మనం ఏం చేస్తున్నాము, ఈ ఇంటర్నెట్ వల్ల ఏం చేస్తున్నామని తెలియకపోవడం వలన, దాని గురించి అవేర్నెస్ లేకపోవడం వలన ఈవెన్ చదువుకున్న వాళ్ళైనా సరే, చదువు రాని వాళ్ళైనా సరే, ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వీళ్ళంతా కూడా లూజ్ అవ్వడం జరుగుతుంది. ఇది జరగకూడదు, ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలి అనే ఉద్దేశంతో. మరి ఒకటి గంజా, drugs వీటన్నిటినీ కూడా యువత ఎక్కువగా వాడడము, దాని వలన ఏదైనా సరే యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయడము అండ్ drugs ఎక్కువ వాడేసేసి ఏమైనా క్రైమ్ జరిగే అవకాశాలు రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా ఈ drugs అండ్ గాంజా వీటి గురించి కూడా అవేర్నెస్ కలగాలి, యువత వీటి నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మెయిన్గా స్టూడెంట్స్ అందరినీ పిలిచి ఈరోజు ఇందులో వాకథాన్లో భాగస్వాములు చేయడం జరుగుతుంది. మా యొక్క ఉద్దేశము దీని గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, cyber crime జరగకుండా చూసుకోవాలి, ఎక్కువ అవేర్నెస్ కలగాలి, అలానే drugs కి యువత దూరంగా ఉండాలి. ఇండిపెండెన్స్ డే ఏర్పాట్ల గురించి so almost last one week నుంచి కూడా పెరేడ్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ జరిగినాయి. నిన్న కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసుకొని టోటల్ అరేంజ్మెంట్స్ ఏంటి, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏంటి, ప్రోటోకాల్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. సో రేపు మంచి పెరేడ్తో పాటు మంచి ఇండిపెండెన్స్ డే ఏర్పాట్లు కూడా ఉంటాయని నేను ఇందు మూలంగా చెప్పుకోవడం జరిగింది. Thank you. జిల్లా ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. Good morning students, బాగున్నారంతా? ఈరోజు మనం దేనికోసం ఈ వాకథాన్ చేస్తున్నాము ఐడియా ఉందా? అందరూ మీ ప్లకార్డ్స్ చూసారా? ఫాలో అవుతారా? చూడండి, మీ దగ్గర ఉన్న ప్లకార్డ్స్ అన్నీ కూడా ఒక మెసేజ్ ఇస్తాయి. సో మనం ఈ రోజుల్లో వాడే స్మార్ట్ ఫోన్స్ చాలా చాలా డేంజరస్గా తయారయ్యాయి. మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని స్మార్ట్ ఫోన్స్లోనే వాడుతున్నారా? బ్యాంకుకి ఎవరైనా వెళ్తున్నారా? వెళ్తలేదు కదా. పేమెంట్స్ అన్ని ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే వీటిల్లోనేనా? ఏం డబ్బులు ఉన్నాయి ఈవెన్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలన్నా ఫోనేనా? తెలియకుండా ఎటువంటి సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ అయినా లేదా ఎవరైనా హ్యాక్ చేసినా ఎంత డేంజరస్ తెలుసా? తెలుసా? మీలో ఎవరి దగ్గరైనా ఇప్పటిదాకా ఫోన్ చేసి డబ్బులు అడగడం కానీ ఓటీపీలు అడగడం కానీ ఎవరైనా ఇప్పటిదాకా చేశారా? చేశారా? లేకపోతే ఎస్బీఐ నుంచి చేస్తున్నాము, యాక్సిస్ బ్యాంక్ నుంచి చేస్తున్నాము అని మెసేజెస్ వస్తాయి, మీ పాయింట్స్ ఉన్నాయి రీడీమ్ చేసుకోండి అని ఒక ప్రైవేట్ నెంబర్ నుంచి రావడము, వాట్సాప్లో అన్నోన్ నెంబర్స్ నుంచి వీడియో కాల్స్ చేయడము, ఓటీపీ షేర్ చేయండి అని ఫోన్ చేయడము, ఇలాంటివన్నీ రెగ్యులర్గా చూస్తున్నారా?
సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి తెలుసుకొని దాని ఇంపార్టెన్స్ తెలుసా? ఒకవేళ వైరస్ వస్తే మీ డేటా, ఇప్పుడు సపోజ్ మీ ఫొటోస్ అన్ని అందులోనే పెట్టుకున్నారా, అవన్నీ పోతే ఏం చేస్తారు? ఏమవుతుంది? బ్యాకప్ పెట్టుకోవాలి. పెట్టుకోపోలేకపోతే పోయినట్లేనా? సో వైరస్ ఇలాంటివి రావడం వల్ల కూడా ఫోన్ మొత్తం కరప్ట్ అయిపోతుంది. ఇంకా కొంతమందికి చాలా డేటా ఉంటుంది. ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఫైల్స్ అన్నీ ఉంటాయి, వాటన్నిటిని కూడా క్లోజ్ చేసేసి ర్యాన్సమ్వేర్ అటాక్ ఎవరైనా విన్నారా? ఇంపార్టెంట్ ఫైల్స్, హాస్పిటల్కి సంబంధించిన ఫైల్స్, ఇండస్ట్రీకి సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ కూడా క్లోజ్ చేసేసి అడుగుతుంటారు. సాఫ్ట్వేర్స్ ఎప్పటికప్పుడు up to up to date చేసుకుంటున్నారా? Updations, softwares, operating system update, unknown apps install చేస్తున్నారా? ఇప్పుడు డైరెక్ట్గా ఒక ఏపీకే ఫైల్ పెట్టేస్తారు, అన్నోన్ ఫైల్ ఇన్స్టాల్ చేసుకోండి, మీకు దీని ద్వారా మీరు ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అది డబుల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది అని జరుగుతుంది. ఈ మధ్య పలమనేరులో కూడా జరిగింది తెలుసా? డాయ్ యాప్ అని, డేటా మీర్ యాప్ అని ఒకటి ఇన్స్టాల్ చేసుకున్నారు చాలా మంది. మన చిత్తూరు జిల్లాలోనే లాస్ అవడం జరిగింది. సుమారుగా ఎన్ని కోట్లు లాస్ అయ్యారు తెలుసా? ఆరు కోట్లు పైన. సామాన్య మన మన వాళ్ళు, సో ఒక కామన్ సిటిజన్ సుమారుగా ఆరు కోట్లు ఆరు కోట్లు లాస్ అయ్యారు. ఇది ఎవరికి జరగకూడదు, అందరికీ దీని గురించి తెలియాలి అనే ఉద్దేశంతో మనం ఈరోజు వాకథాన్ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మీకు ఇచ్చిన ప్లకార్డ్స్ చూసుకోండి. పబ్లిక్ వైఫై వాడకూడదు, ఓటీపీ ఎవరితో షేర్ చేయకూడదు, పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎవరితో షేర్ చేయొద్దు, యాంటీవైరస్ ఇన్స్టాల్ చేసుకోండి, సాఫ్ట్వేర్స్ అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ ఫాలో అయ్యేటప్పుడు మీరు ఈ ఇంటర్నెట్ వరల్డ్లో సేఫ్గా ఉండగలరు. కన్నా తెలుసా ఎవరైనా drugs వాడుతున్న విషయం? స్మోకింగ్ చేస్తున్నారా? చేస్తున్నారు కదా. యాక్సిడెంట్ అయిపోయి రీసెంట్గా ముగ్గురు పిల్లలు బైక్ మీద ఉండి బైక్ మీద నుంచి పడిపోయి చనిపోయారు తెలుసా? పేపర్ చదివే అలవాటు ఉందా? మరి మీకేమన్నా బాధ కలిగిందా? ముగ్గురు పిల్లలు చనిపోయారు, సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్, పదహారు సంవత్సరాల పిల్లలు ముగ్గురు చనిపోయారు. మీకు బాధ కలిగిద్దా? ఉందా? నిజం చెప్పండి, ఎస్ఆర్ అన్నం కాదు. సో అటువంటి జరగకూడదు. ఈ drugs, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివి చేసి బైక్స్ నడపడము, కార్లు నడపడము, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోవడము చేస్తున్నారు. యువత వీటి నుండి బయటపడాలి అనే ఉద్దేశంతో దాని గురించి కూడా అవేర్నెస్ కల్పించాలనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు ఇందులో భాగస్వాములైనందుకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు.